Welcome to our channel. ఐదు వందల ఏళ్ల తర్వాత అద్భుతమైన రాజయోగము ఈ రాశి వారికి రాజభోగ్యాలు అనుభవించబోతూ ఉన్నారు. ఐదు వందల ఏళ్ల తర్వాత బృహస్పతి బుధుడు కలయిక వలన నవపంచమ రాజయోగం ఏర్పడింది. దీని ఫలితంగా కొన్ని రాశుల వారికి విశేషమైనటువంటి యోగాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. గ్రహాలు రాకుమారుడు బుధుడు ప్రస్తుతం మీనరాశిలో సంచరిస్తూ ఉన్నాడు. నవగ్రహాల్లో అత్యంత వేగంగా కదిలే గ్రహాల్లో బుధుడు ఒకడు. ఇరవై రోజులకు ఒకసారి తన రాశిచక్రాన్ని మార్చుకుంటూ ఉంటాడు. హోలీ తర్వాత బుధుడు రాశి మారబోతూ ఉన్నాడు. మార్చి ఇరవై ఆరున బుధుడు మీనరాశిని వదిలి మేషరాశిలోనికి ప్రవేశిస్తాడు. అక్కడ ఇప్పటికే దేవగురు బృహస్పతి సంచరిస్తూ ఉన్నాడు. మార్చి యొక్క చివరి వారం మేషరాశిలో బుధుడు బృహస్పతి కలయిక చాలా ప్రత్యేకమైనదిగా భావిస్తారు. రెండు గ్రహాల యొక్క కలయిక వలన ఉపంచమ రాజయోగం ఏర్పడింది. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ యొక్క యోగం చాలా పవిత్రమైనది. జాతకంలో నవపంచమ రాజయోగం ఉంటే వారి జీవితంలో అదృష్టం, శ్రేయస్సు, విజయంతో పాటు అనేక ప్రయోజనాలు లభిస్తాయి. పన్నెండు సంవత్సరాల తర్వాత మేషరాశిలో అద్భుతమైన గ్రహాల కలయిక కొన్ని రాశుల వారికి విశేషమైనటువంటి యోగాలను, అద్భుతాలను ఇవ్వబోతూ ఉంది. బృహస్పతి ఒక రాశి నుంచి మరొక రాశిలో ప్రవేశించడానికి ఏడాది సమయం పడుతుంది. బుధుడు బృహస్పతి కలయిక వలన ఈ రాశుల వారి యొక్క జీవితంలో కొత్త వెలుగులను చూస్తారు.
ఇలా నాలుగు రాజయోగాలు ఏర్పడబోతూ ఉన్నాయి. దాదాపుగా ఐదు వందల ఏళ్ల తర్వాత ఇది జరుగుతూ ఉంది. ఈ యొక్క రాజయోగాన్ని ఏర్పరచడం ద్వారా అనేక రాశిచక్ర గుర్తుల నుంచి రోజులు అనేవి మీకు ప్రారంభం కాబోతూ ఉన్నాయి. ఈ యొక్క వ్యక్తులు సంపదను కూడా పెంచుకోబోతూ ఉన్నారు. అయితే ఆ అదృష్ట రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదృష్టం పట్టబోతున్న మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ యొక్క నాలుగు రాజయోగాల యొక్క ప్రయోజనం ఎంతో అద్భుతంగా ఈ రాశి వారికి ఉండబోతూ ఉంది. కాబట్టి ఈ యొక్క సమయంలో మీ సంపద విపరీతంగా పెరుగుతూ ఉంటుంది. సూర్యభగవానుడి యొక్క ఆశీస్సులతో మీ యొక్క ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇదే కాకుండా డబ్బు, గౌరవము, మీ కెరీర్లో పురోగతి పరంగా కూడా ఎంతో ప్రత్యేకమైనటువంటి ఎన్నో ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి. మీ కోరికలన్నీ కూడా చాలా అద్భుతంగా నెరవేరేటటువంటి టైం వచ్చింది. ఈ ఇదే సమయంలో ఈ యొక్క రాజయోగము విద్యార్థులకు పోటీ పరీక్షల్లో గొప్ప విజయాన్ని తీసుకువస్తుంది. ఉద్యోగం కోసం విదేశాలకు వెళ్ళాలనుకునే విద్యార్థులకు తన ప్రయత్నాల్లో విజయం అయితే సాధిస్తారు. మీ ఆదాయం కూడా విపరీతంగా పెరుగుతూ ఉంటుంది. ఈ రాశి వారికి లాభస్థానంలో లాభస్థానాధిపతి శనీశ్వరుడు, సప్తమంలో గురువు, భాగ్యంలో బుధుడు సంచారం చేయటం వలన ఎన్నో అద్భుతవంతమైనటువంటి శుభ పరిణామాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. సాఫీగా హ్యాపీగా గడిచిపోయేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలనంటే ఏ పని తలపెట్టినా ఆ పనిలో విజయం నెరవేరుతూ ఉంటుంది. ఆర్థికమైనటువంటి ప్రయత్నాలన్నీ కూడా కలిసి వస్తాయి. ఆశలు వదులుకున్నటువంటి సొమ్ము ఏదైతే ఉందో మీ చేతికి అందుతుంది. బాకీలు బకాయిలు అన్నీ వసూలవుతాయి. ఆర్థిక పరిస్థితి ఎంతో ఆశాజనకంగా ఉంటుంది. బంధుమిత్రులతో సహాయ సహకారాలు అందుకుంటారు. ఇంటా బయట కూడా పలుకుబడి అయితే ఉంటుంది. దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్య నుంచి ఎవరైతే బాధపడుతున్నారో వారందరూ బయటపడతారు. వృత్తి ఉద్యోగాల్లో కూడా సామ్రాజ్యికంగా ఉంటుంది. వ్యాపారం కూడా సాగిపోతుంది. చేసుకున్నటువంటి ప్రతి ప్రయత్నం కూడా అద్భుతంగా ఉంటుంది. అవసరానికి మించి డబ్బు చేతికి అందుతుంది. మంచి పరిచయాలు ఏర్పడతాయి. విద్యార్థులు కూడా కొద్ది శ్రమతోనే అద్భుతమైనటువంటి ఫలితాలను పొందబోతూ ఉన్నారు. ఈ యొక్క రాశి వారికి యొక్క నాలుగు రాజయోగాల కారణంగా ఐదు వందల ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి యోగంగా జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. తర్వాత రాశి సింహరాశి వారు. ఈ రాశి వారికి నాలుగు రాజయోగాలు ఏర్పడటం మీకు ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఈ యొక్క సమయంలో మీ యొక్క గౌరవము, కీర్తి పెరుగుతుంది. అదేవిధంగా కార్యాలయంలో మీ పురోగతికి మంచి అవకాశాలు వస్తాయి. రాబోయే సంవత్సరంలో ప్రమోషన్లు కూడా పొందేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు ఎక్కడికైనా సరే కొత్త ఉద్యోగం కోసం కాల్ చేస్తారు. మీరు పని లేదా కార్యాలయ కారణాల కోసం కూడా ప్రయాణం చేస్తారు. ఎంతో అద్భుతమైనటువంటి అవకాశాలు మీకు రాబోతూ ఉన్నాయి. ఆదాయం కూడా పెరుగుతుంది. ఏదైనా సరే మతపరమైన లేదా పవిత్రమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. పెట్టుబడి కూడా ఎంతో లాభదాయకంగా ఉంటుంది. మీరు పెట్టినటువంటి పెట్టుబడులు ఎంతో ఆశాజనకంగా ఉండబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తర్వాత అదేవిధంగా స్వార్థానికి మీ సేవలను వీలైనంతకు ఉపయోగించుకొని వదిలేసేటటువంటి వ్యక్తులు ఎక్కువ అవుతూ ఉంటారు. జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగంలో కూడా అధికారులు ఎక్కువగానే ఉపయోగించుకుంటూ ఉంటారు. ప్రస్తుతానికి సమయం చిన్న చిన్న ఒడిదుడుకులున్నా సరే అంతా సజావుగా సాగిపోతూ ఉంటుంది. మతపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. వృత్తి ఉద్యోగాలలో కూడా ప్రోత్సాహపరమైనటువంటి యోగాలు రాబోతూ ఉన్నాయి. పిల్లలు వృద్ధిలోనికి రావటం చాలా వరకు మనశ్శాంతినిచ్చేటటువంటి అవకాశం అవుతుంది. ఉద్యోగ అవకాశాలు మీకు దక్కుతాయి. నిరుద్యోగం నుంచి ఉద్యోగులకు సరిపడే అవకాశం ఉంది. ఆహార వ్యవహారాల్లో, ప్రయాణాల్లో కూడా వీలైనంత జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులు సునాయాసంగా ఉత్తమ ఫలితాలను సాధిస్తారు. ప్రేమ వ్యవహారాలు కూడా అంతా సాఫీగా సాగిపోతూ ఉన్నాయి. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి తులారాశి వారు. తులారాశి జాతకులకు ఈ యొక్క నాలుగు రాజయోగాలు మీకు మంచి రోజులు ప్రారంభం కాబోతూ ఉన్నాయి. మీరు మీ యొక్క సమయంలో మీ యొక్క కార్యాలయంలో ఆశించినటువంటి ఎన్నో అద్భుతవంతమైనటువంటి ఫలితాలను పొందుతారు. మీరు వృత్తి జీవితంలో పురోగతిని సాధిస్తారు. డబ్బు సంపాదించడానికి మంచి అవకాశాలు పొందుతారు. అక్కడ మీకు గౌరవం మరియు ప్రతిష్టలు పెరుగుతాయి. అవివాహితలకు కూడా వివాహ అవకాశాలు ఉంటాయి. మీరు మీ యొక్క కెరీర్లో పురోగతిని సాధిస్తారు. అలాగే ఈ యొక్క సమయంలో మీ యొక్క ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదల ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క సమయంలో పొదుపు చేయడంలో కూడా ఎన్నో విజయాలను మీకు సాధించబోతూ ఉన్నారు. ఈ యొక్క తులారాశి జాతకులకు శని శుక్రులు కూడా అనుకూలంగా ఉండడం వల్ల ఆర్థిక పరిస్థితి, వృత్తి ఉద్యోగాల్లో కూడా పురోగతి అనేది తప్పకుండా ఉంటుంది. శని శుక్రులు అనుకూలత ఎక్కువగానే ఉంది. అందువల్ల ఈ యొక్క సమయం చాలా వరకు కలిసి వస్తుంది. ధనస్థానం బాగా బలంగా ఉన్నందున ఆదాయం అనేది పెరగటము, ఖర్చులు తగ్గటం వంటివి జరుగుతాయి. ఏ ప్రయత్నం చేపట్టినా సఫలం అనేది అవుతూ ఉంటుంది. ఇంట బయట పరిస్థితులు అనేవి అనుకూలంగా ఉంటాయి. ఇష్టమైన బంధుమిత్రుల నుంచి కబుర్లు అంటారు. ఆర్థిక పరిస్థితి అద్భుతంగా ఉంటుంది. తలపెట్టినటువంటి వ్యవహారాలు, పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి పని కూడా సజావుగా సాగిపోతాయి. వృత్తి ఉద్యోగాలు కూడా మంచి పిలుపు తిరుగుతాయి. శుభ పరిణామాలు ఎన్నో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. వ్యాపారంలో కూడా అంచనాకు మించి లాభాలు ఎన్నో అవకాశాలు ఉన్నాయి. పిల్లల నుంచి ఆశించిన శుభ సంచ సంచారం అందుకుంటారు. శుభ పరిష్కారాలు ఎన్నో రాబోతూ ఉన్నాయి. ఒకటికి రెండు ముఖ్యమైన వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. నిరుద్యోగులు కూడా కొద్ది ప్రయత్నంతోనే ఆఫర్లు అందుకుంటారు. విద్యార్థులు కూడా సునాయాసంగా ఉత్తమమైనటువంటి ఫలితాలను అందుకోబోతూ ఉన్నారు. ప్రేమ వ్యవహారాలు కూడా ఎంతో ఉత్సాహంగా ఉంటాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తరువాత రాశివారు వృశ్చిక రాశివారు. ఈ వృశ్చిక రాశి వారికి కూడా అద్భుతంగా ఉంటుంది. ఈ యొక్క నాలుగు రాజయోగాల కారణంగా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో కూడా మీ యొక్క ఆలోచనలు సఫలమవుతాయి. అధికారుల యొక్క మన్ననలు పొందుతారు. వృత్తి ఉద్యోగాల్లో సామాజికంగా కూడా మీరు ప్రతిభ పాఠాలు పాటిస్తారు. ఎటువంటి ప్రయత్నాలైనా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. బంధుమిత్రులు బాగా సముదాయిస్తారు. విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. దూర ప్రాంతంలో ఉన్నటువంటి బంధువులతో పెళ్లి సంబంధాలు కుదిరే అవకాశం కూడా ఉంది. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. తలపెట్టినటువంటి ప్రతి కార్యక్రమం కూడా మిమ్మల్ని ఊహకందనటువంటి అవకాశాల వైపు నిలబెడుతుంది. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఆరోగ్యం కూడా కొంచెం శ్రద్ధ పెట్టడం చాలా మంచిది. తొందరపట్టి ఎవరిని నమ్మకండి. విద్యార్థులు కూడా బాగా కష్టపడి శ్రమించాల్సి వస్తుంది. ప్రేమ వ్యవహారాల్లో కూడా బాగా ఆచితూచి వ్యవహరించడం మంచిది. రాశి వారికి అద్భుతమైనటువంటి కాలం ముందు ఉంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో కూడా మీకంటూ ఒక సొంత గుర్తింపు ఏర్పడుతుంది. కెరీర్ని కూడా మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. ఉన్నటువంటి బంధువులతో సంబంధాలు కూడా మెలకొనబోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.